హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అమ్మ రావే గంగమ్మ తల్లి, అమ్మ రావే గంగమ్మ తల్లి, ముని బిడ్డ సిరిగల్ల తల్లివి గంగమ్మ తల్లి, రావే అమ్మ రావే గంగమ్మ తల్లి, అమ్మ రావే గంగమ్మ తల్లి, అమ్మ రావే గంగమ్మ తల్లి, శివుని బిడ్డ సిరిగల్ల తల్లివి అమ్మ రావే గంగమ్మ తల్లి. ఊరు ఊరు వెలసినవమ్మ ఊరవోసు తల్లివి అమ్మ, రామదేవతవైన వంట గండాలను ఆపేదవంట, ఆదిశక్తివి నీవేనమ్మా, అమ్మవారివి నీవేనంట, అందరినీ సల్లగా చూడమ్మా, తనైనా సల్లని గంగమ్మ తల్లి, శక్తివి నీవేనమ్మా, అమ్మవారివి నీవేనమ్మా, అందరినీ సల్లంగా చూసే అమ్మవారివి నువ్వే, చక్కనైనా తల్లివి నువ్వే.